కొంతమంది చేసే పనుల వల్ల అప్పుడప్పుడు అడ్వైస్ ఇవ్వాల్సి వస్తుంది నచ్చజెప్పి వదిలేసి వచ్చాను ఇకంతా బానే ఉంటుంది అనుకుంటా ఇదిగో నువ్వు దీని గురించి ఏం అడక్కు కోపడు నేనెందుకు చెప్తాను మాట్లాడితే మాట్లాడుతూనే ఉంటాను నేను బయలుదేరతాను పనుంది నేనేమన్నా నీలాగా దీనికి మరి అంత కోపంగా చూడాలా నీ బాబు తగ్గి చంపుతున్నాడు నువ్వు చూపులతో చంపేస్తున్నావు చెప్పు మాలి నువ్వు మీ అన్నయ్య వచ్చేసారి బైక్ దిగి తోసుకుంటూ వెళ్తాలే నువ్వన్నీ దాచొచ్చు మీ అన్నయ్య నా దగ్గర ఏమీ దాచడు తులసి చిన్నప్పటి నుంచి మీ అన్నయ్య నీ కోసం చాలా కష్టపడ్డాడు ఇక అయినా నువ్వే అర్థం చేసుకోవాలి ఆయన కుటుంబం అన్నాక వంద ప్రాబ్లమ్స్ ఇక చాలా ఇక నుంచి నేనే చూసుకో నేను నీ మంచి కోసమే చెప్తున్నాను నేను ఇలా అన్నానని మీ అన్నయ్యతో చెప్పదు నిన్నేమి అడగొద్దని నాతో చెప్పాడు నేను కూడా నీకు ఒకటి చెప్తాను అది కూడా నీ మంచి కోసమే కొంచెం విను కలెక్టరవ్వబోతున్నా కలెక్టర్ అవ్వబోతున్నా అని కథలు చెప్తూ టైం వేస్ట్ చేస్తున్నావంట కదా ఈ జన్మకి నువ్వు కలెక్టర్ అయ్యే ప్రసక్తే లేదంట అందుకని త్వరగా మా అన్నయ్యని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయి ఇదంతా నేను చెప్పట్లేదమ్మా నీ పార్ట్నరే చెప్పాడు మరి ఏంటంటే నేను ఇలాంటి వాడిని పెళ్లి చేసుకున్నదే మీరిద్దరు త్వరగా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారని ఓకే ఓకే అన్నయ్యతో ఈ విషయాలన్నీ చెప్పొద్దు ఓకే అసలు నేను ఈ జన్మలో కలెక్టర్ అవ్వలేనా అయ్యో ఏంటి ఇంత పెద్ద బాంబేసో మరి నేను కన్న కలయం కావాలి ఓవర్ యాక్షన్ చేయొద్దు అలా చెప్పింది నువ్వంట కదా ఏంటి ఎవరు నీకు చెప్పింది నీ చెల్లెలే చెప్పింది కరెక్ట్ గా వస్తున్నది లైన్ కి నువ్వు ఒక నిమిషం లైన్ లోనే ఉండు ఏం మాట్లాడకు అా అయ్యో తోలసే నువ్వు చేసుకోబోయే పిల్లైనా అందుకని తనకి ఈ విషయాలన్నీ చెప్పేయాలా ఆది ఆది వేసే బేషారు hey what nonsense ఆది దియన్నా వండేని మోహం పగిలిపోతుంది ఓ ఆవిడ వడి గారి ఇప్పుడు పక్కనే ఉన్నారా ఏయ్ ఒకవేళ నేను అనుకుంటే నువ్వు అనుకున్నవేవి నేను జరగనివ్వను మెంటల్ మెంటలా

నేను కలెక్టర్ అవలేనని మీరే అన్నారంట కదా అయ్యో నేను ఎప్పుడు అన్నానమ్మా మీరు అన్నారంట మీరు కలెక్టర్ అయితేనే కదా నేను హ్యాపీగా సెటిల్ అయిపోయేది తమ్ముడేదో ఎమోషన్ లో అనేసాడు అంతే అన్నా నేనప్పుడు ఇక్కడే పక్కనే ఉన్నావా ఒకవేళ చెల్లి తులసన ఉంటుందేమో అనేయ నేను కూడా లైన్ లో ఉన్నాను అన్నాడు వేరే ఎవరి పేరు చెప్తాం ఫస్ట్ ఇపు లైన్ లో ఉన్నారు నాకు చెప్పండి అప్పుడు నేను చెప్తాను ఎవరున్నారు అనేది బయట వాళ్ళు ఏమన్నా పర్వాలేదు కానీ నువ్వు ఫేల్ అంటే

ఫోన్ నేను మాలతి ఐఏఎస్ అనే సేవ్ చేసుకున్నాను తెలుసా అవునా తమ్ముడు నువ్వెప్పుడు నాకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి హలో హలో మేమంతా లైన్ లోనే ఉన్నాం తల్లి మా పర్సనల్ విషయాలు మీరెందుకు వింటున్నారు బాబు ఓకే నేను పోతున్నాను దీన్ని ఒక బతుకే అంటారా అదేదో క్రాస్ టాక్ నువ్వు ఇప్పుడు ఎక్కడున్నా నేను మన ఊరి మర్రి చెట్టు దగ్గరే ఉన్నాను తమ్ముడు మాట్లాడివన్నా ఓకే నేను పోతున్నాను చెప్పు బంగారు స్ట్రైట్ రానా గృహ ప్రవేశానికి మా అన్నయ్యని పిలవకపోతే ఇంకెవరిని పిలువల్సిన అవసరం లేదు మనిద్దరూ అత్తయ్య మావయ్య పిలిచి పాల్పొంది నా రక్తం చెందించి ఒక్కొక్క రూపాయలేదు ఎందుకలా ఎవరిని చేసుకోవాలి పిలుస్తున్నప్పుడు మా అన్నయ్యని కూడా కదా వాడు కాలు ఇంటికే దరిద్రం నాలుగు సంవత్సరాలుగా సగం టాపేసిన అప్పుడే మీ మావయ్య డబ్బులు ఇచ్చి ఇల్లు పూర్తి చేయించి పెళ్లి చేసిండొచ్చుగా కానీ ఇప్పుడు మా అన్నయ్య ఇస్తాను అని కానీ ఇదిగో అంటున్నా చూడు మా మావయ్య వాళ్ళ చెల్లి కోసం ఇల్లు కట్టించాడు ఇందులో నీకు ఎటువంటి హక్కు లేదు ఏమైనా సరే మా అన్నయ్య రావాల్సిందే వాణ్ రమ్మని చెప్పు సిగ్గు లేకుండా వాడు మాత్రం ఇక్కడికి వచ్చాడనుకో అప్పుడు నేనేంటో చూపిస్తాను నీకు బాగా గుర్తుపెట్టుకో ఎప్పుడు చూసినా అన్నయ్య అన్నయ్యగా ఉంటున్నారు ఏమి అడగరా ఒకసారి మీ బాబాయ్ ఫోన్ చేయరా ఫోన్ చేయి చెప్పరా నేనే మాట్లాడుతున్నాను చెప్పనయ్య తులసి వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి ఎవరైనా పిలిచారా మీరేమైనా వెళ్ళొద్దాం అనుకుంటున్నారా లేదు లేదన్నయ్య వాళ్ళకి మన పిలిచే ఆలోచనే లేదు అరుణ్ బాబుని అవమానించినానికి మనందరిని అవమానిస్తున్నారట ఈ విషయం ఊరందరికీ చెప్పినట్టున్నాడు భూమి మీద ఎవ్వరూ కట్టిన పెద్ద బంగ్లా కట్టాడు కదా ఆ పనికిమాల నోడు పిలవకపోతే మన మర్యాద ఏమీ పోదులే అయ్యో వదిలేనయ్యా పెళ్ళాలంటే ఆడే లీవ్ పెట్టాలి లాస్ట్ ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి వేయ్ మన వాళ్ళందరికీ ఓ మాట చెప్పేయి వాళ్ళు వెళ్తే బాగుంటుంది సరేనయ్యా అంతా ఒకే మాట మీద ఉన్నోడు ముఖ్యం ఏముండవ ముఖ్యం ముఖ్యం అలాగే అన్నయ్య అరుణ్ బాబు ఉన్నాడనేయ్యా రేయ్ ఆ అరుణ ఇంకా వడ్డీ ఇవ్వలేదంట గృహప్రవేశం అయిపోగానే ఇచ్చేస్తాను బాబాయ్ త్వరగా ఇచ్చేయరా ఫోన్ చేస్తూనే ఉన్నాడు అది కాదు పెదనాన్న ఇప్పుడు దూరం పెంచుకుంటే ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది మన వాళ్ళని మనమే వదులుకోకూడదు కాదు పెదినాన్న కూడదు కోడదు ఏం ఉంటున్నావురా వెళ్ళి అవమానపడుదాం అనుకుంటున్నావా మన వాళ్ళు ఎవ్వరూ కూడా అక్కడికి రారు ఎవరికైతే తెలియకుండా వెళ్ళి మనం చేయాల్సిన ఖాళీ చేసే కార్యం కార్యం లాగే చేయాలమ్మా ఎవరికి తెలియకుండా ఎందుకు చేయాలి మన తరపు నుంచి ఇవ్వాల్సింది ఇవ్వాలి కదా బాబు మీ పెద్ద నాన్నని కాదని ఎవరు ముందుకు రారు అయితే మనతో పాటు పనిచేసే వాళ్ళని తీసుకెళ్దాం కష్టాలు పంచుకునే వాళ్ళు ఎవరైనా సరే మన వాళ్లే నేను కూడా పంచుకుంటున్నాను కదరా క్యాప్టనే నువ్వే తాతయ్య మావయ్య మీరేమో తిన్నారా తింటాం లేరా బాబాయ్ మీరు తట్ట బుట్ట పట్టుకుని ఎలా వచ్చారో చూడండి రండి రండి పిలవలేదు మావయ్య అంటూనే పిలిచినట్టు లేదు మావయ్య పిలవకుండానే వాళ్ళు సిగ్గు లేకుండా ఫంక్షన్ కు వచ్చారు ఇప్పుడు చూడండి నేను వెళ్ళిన తర్వాత ఏవన్నీ చేసుకో ఫోన్ చేయకుండా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు మావయ్య ఈ రోజు మంచి రోజు అంట నా మండపాన్ని కొనటానికి ప్రసాద్ అడ్వాన్స్ ఇస్తానంటున్నాడు ఉంటాను మామ తులసి ఇల్లు చాలా అద్భుతంగా ఉందిరా నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదన్నయ్యా నేను మర్యాదకి నిన్ను పిలవకపోయినా పర్వాలేదు కానీ ఫోన్ చేసి మరి ఇక్కడికి రావద్దని చెప్పేశాను నీ అన్న చెల్లెల దగ్గర అంత రోషం చూపించలేరా ఎలా ఉన్నారు రోదర్ ఎలా ఉన్నావు బాబు అమ్మ తులసి నాలు పోసివ్వమ్మా తీసుకురండి వెళ్ళి కూర్చో బాబు వద్దు బాబు నువ్వు ఇక్కడ వాళ్ళని అవమానిస్తే ఇంటికి కీడి జరుగుతుంది రా ఇప్పుడే కదా పాలు తాగాం అప్పుడే ఎలా తినమంటావు నువ్వు ఒక రోజు విందు ఏర్పాటు చేసి పిలు ఖచ్చితంగా తినేసి వెళ్ళండి తాతయ్య పర్వాలేదురా ఇంకొక రోజు వస్తాం నువ్వు బాగుంటే అంతే చాలు ఆయన అంతే అన్నయ్య నువ్వు మాత్రం ఏం పట్టించుకోకు ఒకవేళ బావగారు మమ్మల్ని వద్దనుకున్నారేమో కానీ మాకు మాత్రం బావగారు కావాలి నువ్వెప్పుడు నవ్వుతూనే ఉండాలిరా సరేనా వస్తాను సొంత వాళ్ళతోనే శత్రుత్వం పెట్టుకోవాలనుకునేవాడిని ఆ దేవుడు కూడా మార్చలేడు ఏంటి వాడిక్కడే ఉన్నాడు నువ్వు బయలుదేరు సరే తమ్ముడు నాన్న మేము పట్టి ఏం పర్లేదన్నా వదిలేను వస్తాను అతయ్య అక్కడికి వెళ్ళారు అవును గృహ ప్రవేశానికి వెళ్ళకండి అని చెప్పాను లెక్క చేయకుండా వెళ్ళొస్తే ఏంటి అర్థం ఆ మీరు ఆ పేద డబ్బుల కోసం వాళ్ళ ఇంటికి ఇంటికెళ్ళాల్సిన అవసరం లేదు మర్యాదగా నేను చెప్పినట్టు ఉంటే ఉండండి లేకపోతే వాడి దగ్గరికే వెళ్ళిపోండి

ఉంటానయ్య మంచిది ఇదిగో వీటిని లెక్క పెట్టు ఆ కొంచెం కొంచెం దాచి పెడితే పెళ్ళికొతులకి పనికొస్తాయి కదా ఊరుకో తాతయ్య ఏంట్రా లవ్ బ్రేకప్ అయిందా తాతయ్య మాల్ నీతో అంతా బాగానే ఉంది మామయ్య ఏమంటాడో తెలియట్లా హలో అనా నేను చెప్పానండి ఎవరికి చెప్పకన్నా మీ బావ మీ చెల్లిని కొట్టాడు స్పృహ తప్పి పడిపోయింది ఏంటి ఉలుకు పలుకు లేదన్నా ఎవరికీ తెలియకుండా హాస్పిటల్ కి తీసుకెళ్ళా హాస్పిటల్ రా తులసిని ఏ బోర్డ్లో అడ్మిట్ చేశారు ఆ దే ఇక్కడ కాదంట్రా సారీ అన్న సారీ అన్న గాంధీ హాస్పిటల్ కి తీసుకెళ్లారన్నా దే నిజం చెప్పరా అన్న నిజంగా అక్కడే ఉన్నారన్నా రే తులసిని ఏం చేశావ్ రా భయపడ్డావా కంగ్రాచులేషన్స్ నువ్వు మామయమే కాబోతున్నావు నేనే నీకు ఇప్పుడు బాధ్యత ఇంకా ఎక్కువైంది ఇద్దరిని కాపాడాలి కదా మావయ్యకి చెప్తే ఇప్పుడు నీకు పిల్లలు అవసరమా అని అడిగారు అన్నయ్య ఏంటి బాబాబా లేదు గుసగుసలాడుకుంటున్నారు కొడుకు పుడితే నా కూతురికే చేసుకోవాలి అని చెప్తున్నా అది మాత్రం జరిగేలా లేదులే ఖచ్చితంగా జరుగుతుంది